ఉన్నతమైన దైవజనుడు, మంచి పోరాట యోధుడు, ఆయనను చంపేయడం మాత్రమే కాదు, కుట్రపూరితంగా చంపేయడం మాత్రమే కాకుండా ఆయన మీద నిందలు వేస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని కూడా చంపేస్తూ, ఆయన మద్యం షాపులోకి వెళ్ళాడని, ఆయన మద్యం తాగి యాక్సిడెంట్ అయి చనిపోయాడని ఇలా కుట్రపూరితమైన వీడియోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వాటిని కూడా మేము ప్రేమపూర్వకంగా ఖండిస్తూ ఉన్నాం.
ప్రార్థన చేసుకుని ఈ యొక్క శాంతి ర్యాలీని ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రామచంద్రపురం నియోజకవర్గంలో మూడు మండలాలు దైవజనులు సంఘస్థులు ఇదిగో తండ్రి ర్యాలీని ప్రారంభిస్తుండగా ప్రభా ప్రేమపూర్వకంగా మేము వెళ్ళడానికి కృప దయచేయండి. ప్రభా మా నిరసనలు ప్రభుత్వానికి అధికారికి తెలియజేయడానికి కృప దయచేయండి. ఏ దుష్టుడు ఈ కార్యాలు ముట్టుకున్నట్లయిపరిచి ఏ ప్రభా మీ యొక్క రాజ్యానికి పెట్టినటువంటి పగడాల ప్రవీణ్ గారితో ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారి విషయంలో క్రైస్తవులంతా కూడా ఐక్యం కావడం, ప్రతి పట్టణంలో ఇలా శాంతి ర్యాలీ చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎందుకు ఇంతమంది క్రైస్తవులు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు, ఎందుకు ఇంతమంది క్రైస్తవులు రోడ్ల మీదకి వచ్చి శాంతి ర్యాలీ చేస్తా ఉన్నారు, ఏ కారణం చేత ఈ శాంతి ర్యాలీ జరుగుతుందని అందరూ అనుకోవచ్చు. ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవకులు, పోరాట యోధుడు, పౌరుషం కలిగిన సేవకుడు. ఆయన చేసిన సేవ, ఆయన చూపిన ప్రేమ క్రైస్తవ సమాజానికి ఆయన ఒక మార్గదర్శకుడుగా, బలమైన సేవకుడుగా పనిచేసిన వ్యక్తి. కానీ ఆయన ఉన్నపాటుగా రాజమండ్రి సమీపంలో ఆయన చనిపోయి ఉండడం, ఆ చనిపోయి హత్య లేకపోతే యాక్సిడెంట్ అనే విషయంలో వివాదం కలగడం, దీనిని యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి ప్రభుత్వం వారు లేక పోలీసు వ్యవస్థ లేక మతోన్మాదులు మరి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో చాలా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో మరి రామచంద్రపురం, కాజులూరు మండలం, అలాగే ఇతర మండలాల దైవ సేవకులు అందరూ కలిసి ప్రవీణ్ పగడాల గారు మరి మరణం విషయంలో సంతాపం తెలియజేస్తూ సేవకులందరూ కూడా ఐక్యంగా శాంతి ర్యాలీ చేస్తూ ఉన్నాం. అయితే చాలామంది అనుకోవచ్చు, అసలు ఈ శాంతి ర్యాలీలు ఎందుకు, క్రైస్తవులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు, ఆయన చనిపోయిన తర్వాత మరి వీళ్ళు ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారని కొంతమంది మరి అనుకోవచ్చు. అయితే ప్రవీణ్ పగడాల గారు మరణం విషయంలో క్రైస్తవులందరికీ కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. అది యాక్సిడెంట్గా కొంతమంది ఆ రూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది యాక్సిడెంట్గా మరి చిత్రీకరించడానికి శతవిధాల ఈ మతోన్మాదులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయనకి ఆయన వ్యక్తిత్వాన్ని పాడు చేయడానికి, ఆయన సాక్ష్యాన్ని పాడు చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ మేము చెప్తా ఉన్నాం, ప్రవీణ్ ప్రభా పగడాల గారి విషయంలో మరి ఆయన హత్య కేసులో దారి తప్పించడానికి, సాక్ష్యాలను దారి తప్పించడానికి చాలా మంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కొన్ని టీవీ ఛానల్స్ ఆయన మీద లేనిపోని నిందలు వేస్తూ ఆయన మద్యం షాప్లోకి వెళ్ళాడని, మద్యం తాగాడని అన్నట్లుగా వారు సీసీ కెమెరా ఫుటేజ్లు చూపిస్తూ ఉన్నారు. నిజానికి క్రైస్తవులందరికీ ఒకటే విన్నపం, ప్రవీణ్ గారు మద్యం తాగరు.
ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సీసీ ఫుటేజ్లో అది డూబు.
దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము గురించి పూర్తి విచారణ తెలియచేయాలని వారి కుటుంబానికి ప్రత్యేకమైన సానుభూతి తెలియజేస్తూ రామచంద్రపురం నియోజకవర్గ నాయకులను బట్టి ఏమంటే దేవుని మహిమపరుస్తూ న్యాయం జరిగేదాకా ఈ స్ఫూర్తితోనే పోరాడాలని వారికి తెలియజేస్తూ ప్రవీణ్ పగడాల గారి కుటుంబము ఏమంటే ప్రగాఢ సానుభూతిని మండల పాస్టర్ ఫెలోషిప్ తెలియజేస్తున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, ఆ డూబుని నమ్మి ఆయనే ప్ర ప్రవీణ్ పగడాల గారని ఎవరు కూడా మోసపోవద్దు. క్రైస్తవులు కూడా దీని గురించి ఆలోచన చేయండి. రెండోది ఏంటంటే ఎస్ఐ సుబ్బారావు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఆయన మద్యం తాగలేదు, ఆయనకు ఒంట్లో బాగోలేదని అనిపించింది నాకు. తాగిన వాడైతే ఏదేదో మాట్లాడతాడు, కానీ ఆయన సైలెంట్గా ఉన్నాడు కాబట్టి ఆయన మద్యం తాగలేదని ఎస్ఐ సుబ్బారావు గారు చెప్పారు. అలాగే టీవీ ఛానల్ వాళ్ళు విడుదల చేస్తున్న సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ మాకు సంబంధం లేదని పోలీసు వ్యవస్థ వారు చెప్పారు.
Thank you.
అంటే ఈ సీసీ ఫుటేజ్లు మతోన్మాదులు క్రియేట్ చేసినవే తప్ప ప్రవీణ్ గారు కాదు.
గౌరవనీయులైన రామచంద్రపురం జేఏసీ దైవ సేవకులందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నా.
అక్కడ ఎవరో ఒక వ్యక్తిని డూపుని పెట్టి ఆ మద్యం షాపుల్లోకి, అయినా ఒక ప్రయాణంలో ఎవరైనా అన్ని మద్యం షాపుల్లోకి వెళ్తారండి.
జరిగిన సంఘటన చాలా విచారకరం, చాలా అవమానకరం. ఒక గొప్ప వ్యక్తిని మేము పోగొట్టుకున్నాం. క్రైస్తవ లోకం ఒక అమూల్యమైన ప్రొఫెసర్ను పోగొట్టుకుంది. ఒక విమానం కూలిపోతే ఒక రోజులో కోల్పోగలం, కానీ ఒక పైలట్ చచ్చిపోతే ఇరవై సంవత్సరాలు పడుతుంది పైలట్ తయారు చేయడానికి.
కావాలనేది ఇది క్రియేట్ చేసిందే తప్ప ప్రవీణ్ గారు చేసిన పని అయితే అది కాదు. కాబట్టి ప్రవీణ్ గారు ఒకవేళ మద్యం తాగేరేమో అని క్రైస్తవులు కూడా భ్రమపడొద్దు, ఎందుకంటే ఆయన కాదు అది, ఖచ్చితంగా చెప్తున్నాను, అది డూబు.
ప్రజల పక్షాన్ని న్యాయం మాట్లాడేవాడు, క్రైస్తవ వాయిస్ వినిపించే ఒక ప్రొఫెసర్ కోల్పోవడం చాలా విచారకరం.
కాబట్టి ఆయనను హైదరాబాద్ నుంచి కూడా ఒక టీము మరి వెంబడించింది, వారిని హతమార్చారు.
ఒక కుక్క చచ్చిపోతే రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు, ఒక పశువు చచ్చిపోతే రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు.
వారి స్థానంలో ఇంకొక వ్యక్తిని ఆ సీసీ కెమెరా ఫుటేజ్లు పడేటట్టుగా ప్రయత్నం చేశారు.
ఒక విలువైన వ్యక్తి హత్య చేయబడితే ఒక్కరు నోరు తెరిచి మాట్లాడట్లేదు.
కాబట్టి ఈ విషయం అందరూ అర్థం చేసుకోవాలని తెలియపరుస్తూ ఉన్నాను.
ఇదిగో ఈ రోజున తెలియజేస్తున్నాం, ఒక విలువైన వ్యక్తిని పోగొట్టుకుని క్రైస్తవులంతా వేదనతో ఉన్నారు.
ఓకే.
మేము శాంతియుతంగా ఉన్నంతసేపే మౌనమైనటువంటి ర్యాలీలు. క్రైస్తవులు గాని వేలుకొంటే, వారి గారి నిద్రలేస్తే పరిస్థితులు వేరేలాగా ఉంటాయి. ప్రభుత్వం స్పందించాలా, నాయకులు స్పందించాలా? ఏ ఈ దేశం అంద కాదా? మన ప్రధానమంత్రి మన మోడీ గారు కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా?
ఈ దేశంలో పుట్టాం మేము.
స్థానిక ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కాదా? మాది దేశం కాదా? మాకు ఈ రాజ్యాంగం లేదా? ఎందుకు మాకు విచక్ష ఇలా చూస్తా ఉన్నారు? ఎందుకు మాకు అన్యాయం జరుగుతూ ఉంది? ఒక విలువైన వ్యక్తి చచ్చిపోతే ఇప్పటికి సరైనటువంటి న్యాయం చేకూర్చలేదు. రామచంద్రపురం క్రైస్తవ జేఏసీ తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. నాయకులు స్పందించాలా, అధికారులు, పోలీసు వారు, రాజకీయ నాయకులు స్పందించాలా, నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగించాలి.
పక్షపాతంగా దర్యాప్తు
లేనిపోని అబండాలు మోస్తున్నారు కనుక అవన్నీ జరిగించాలని రామచంద్రపురం జేఏసీ తరపున ఈ ఖండిస్తూ ఈ శాంతియుత నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాం.
ద్రాక్షారామ పాస్టర్ ఫెలోషిప్
ద్రాక్షారామ పాస్టర్ ఫెలోషిప్ పరిసర ప్రాంతముల నుంచి దైవ సేవకులుగా వారందరి తరఫున ఈరోజు మరి పగడాల ప్రవీణ్ గారు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం విషయంలో మేమందరం కూడా ఐక్యమయ్యి ప్రభుత్వ వారికి తెలియపరుచును న్యాయం చేయమని, పోలీసు వారికి తెలియపరుచు న్యాయం చేయమని, ఈ యొక్క న్యాయం జరిగే వరకు మా సేవకులందరూ కూడా పోరాడతామని ఈ యొక్క సభపూర్వకంగా తెలియపరుస్తున్నాం.
ఈ సమయంలో గంగారు ఫెలోషిప్ ముప్పై సెకండ్
ఏ కే గంగవరం మండలం పాస్టర్ ఫెలోషిప్ తరఫున ఇదిగో ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి విషయంలో సమగ్రమైన విచారణ జరిపించాలని దైవ సేవకులమైన మేము క్రైస్తవ సమాజం ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. హల్లెలూయా.
సమయంలో సిబిఎం చర్చ్ ద్రాక్ష ద్రాక్ష
ప్రవీణ్ పగడాల వారు యొక్క మరణము, హత్య, బైక్ యాక్సిడెంట్ అనేది అతి తొందరలోనే ప్రభుత్వం వారు తెలియచేసి తగు న్యాయం చేసి భారతదేశంలో క్రైస్తవులందరికీ కూడా న్యాయం చేయాలని సిబిఎం సంఘం ద్రాక్షారామ ద్వారా తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వానికి.
అలాగనే ఈ సమయంలో
ఇక్కడ ఇక్కడ రామచంద్రపురంలో ఈ కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి యేసు ప్రేమలయ సంఘం తరపు నుంచి ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరిని జయప్రదం చేయవలసిందిగా ప్రవీణ్ పగడాల గారికి జరిగిన అన్యాయాన్ని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రత్యేకించి రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలందరినీ కోరుకుంటున్నాము.
సమయంలో కాకులూరు మండలం
ప్రభువునందు ప్రియమైన రామచంద్రాపురం పట్టణ ప్రజలందరికీ, మరి పోలీస్ శాఖ వారికి, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మా ప్రియులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు మరి మృతి పట్ల మాకు తగు న్యాయం చేయాలని, తగు న్యాయం కావాలని పోరాడుతూ ఉన్నాం. ఈ పోరాటం ఎంతకైనా వెళుతూ ఉంటుంది కనుక దయచేసి ప్రభుత్వం వారు స్పందించి మాకు తగు న్యాయం చేయాలని మిమ్మల్ని ప్రేమతో కోరుతూ.
ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక చిన్న విజ్ఞప్తి అండి. సేవకులందరూ మా అందరము మా మా సంఘాలు ప్రపంచ శాంతి కొరకు మాత్రమే ప్రార్థన చేసేవాళ్ళం. దేశ నాయకుల కొరకు, దేశ రక్షణ కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేసే అలవాటు ఉన్న వాళ్ళం. అలాంటి వారు మేము రోడ్డు మీదకి వచ్చామనంటే ఒకటే ప్రధాన కారణము, మా తోటి సేవకుని నిర్దాక్షిణ్యంగా చంపేసి దాన్ని ఒక యాక్సిడెంట్ గా చిత్రీకరించి ఒక ఘనమైన సేవకుడిని మద్యపాని అని చెప్పి మాట్లాడడం చాలా విచారకరమైన విషయం అండి. ఆయన మద్యాన్ని వ్యతిరేకించిన వ్యక్తి ఆయన. అలాంటి ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి దాకా అనేక చోట్ల ఆగి మద్యం సేవించాడని చాలా చీప్గా మాట్లాడుతారు. ఈ మాటల్లో చాలా అబండాలు వేస్తూ, కుటుంబాన్ని అవమానపరుస్తూ, కుటుంబాన్ని బాధపరుస్తూ, క్రైస్తవ ప్రపంచాన్ని బాధపరుస్తున్న ఈ కారణాన్ని బట్టి మాత్రమే మా సంఘాలు సేవలు విడిచిపెట్టి రోడ్డు మీదకి వచ్చాం. ఇబ్బంది పెట్టడానికి కాదయ్యా, మా మా క్రైస్తవ దగ్గర అన్యాయాన్ని మేము వేలుపెట్టి చూపించడానికి వచ్చాం. కాబట్టి ప్రజలు మనం గమనించాలని, సహకరించాలని మనం చేస్తూ ఉన్నాం.
చనిపోయిన దగ్గర నుంచి పోస్ట్ మార్టం పూర్తయి బాడీని మనం హైదరాబాద్ పంపించేంత వరకు మరి అక్కడే ఉండి అన్ని విధాలుగా పోలీసు వారు దర్యాప్తు మానేసి అక్కడికి వచ్చిన క్రైస్తవ సమాజాన్ని అది యాక్సిడెంట్గా నమ్మించాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలన్నింటిని తిప్పికొట్టి ఖచ్చితంగా ఇది అనుమానాస్పద మృతిగా నమోదు చేయకపోతే మామూలుగా ఉండదని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తే అప్పుడు అనుమాన మృతిగా దాన్ని నమోదు చేయడం జరిగింది. ఇది మొట్టమొదటి నుంచి కూడా పోలీస్ యంత్రాంగం, ఇటు ప్రభుత్వం కూడా
నిర్లక్ష్య ధోరణి, దీన్ని కప్పుపుచ్చే పని మాత్రమే చేస్తున్నారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఎందుకంటున్నా అంటే, ఢిల్లీలో ఒక మహిళపై బస్సులో అత్యాచారం జరిగి అతి కిరాతకంగా చంపబడినప్పుడు నిర్భయ చట్టం రావడం జరిగింది. చుండూరు కారంచేడు ఘటన నుండి దళితుల్ని చంపి మూటలు కట్టి కాలువలో పడేస్తే నాయకుల పోరాట ఫలితంగా దళితులందరికీ రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం రావడం జరిగింది. నేను అంటున్నాను, ప్రవీణ్ పగడాల మృతి పట్ల క్రైస్తవ సమాజం రోడ్ల మీదకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి క్రైస్తవుడికి రక్షణ చట్టం రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వాన్ని ఎందుకు రాదో తెలుసుకుందాం మనం. ఖచ్చితంగా రక్షణ చట్టం రావాలి. ప్రతి క్రైస్తవుడికి నిర్భయంగా స్వేచ్ఛగా భారత రాజ్యాంగం, మన తాత అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఇచ్చిన హక్కులను మనం స్వేచ్ఛగా అనిపించడానికి మనకి రక్షణ చట్టం కావాల్సిందే అని చెప్పి ప్రతి క్రైస్తవుడు కూడా డిమాండ్ చేయాల్సింది. ప్రవీణ్ ప్రగడ పగడాల గారి మృతి మనకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈ ర్యాలీని ఇంతటితో మనం ఈ ఇప్పటితో మన పని పూర్తి కాలేదు. ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగానే ర్యాలీలు తీయాలి. క్రైస్తవుల సత్తా చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా.
ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో సంతాపం తెలియజేస్తూ, న్యాయం కోసం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఈ శాంతి ర్యాలీ జరిపిస్తూ ఉన్నారు. ఈ శాంతి ర్యాలీ ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఎన్నో అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఆయన మరణించిన తీరును గమనిస్తే ఎన్నో అనుమానాలు క్రైస్తవుల్లో ఉన్నాయి కనుక, మాకు ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కనుక వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, సరైన న్యాయం జరగాలని, సరైన ఇన్వెస్టిగేషన్ చేయాలని, మతోన్మాదులు పన్నుతున్న కుట్రలను అరికట్టాలని, అనేక చోట్ల క్రైస్తవుల మీద, సేవకుల మీద జరుగుతున్న దాడులను అరికట్టి బైబిల్ పై, యేసుక్రీస్తు ప్రభు వారిపై చేస్తున్న చెడ్డ ప్రచారాలను, వీడియోలను అరికట్టాలని ప్రభుత్వాన్ని, పోలీస్ వ్యవస్థని ఈ శాంతి ర్యాలీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసి తెలియజేస్తూ ఉన్నాము. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం యావత్ క్రైస్తవ్యాన్ని ఒకటి చేసింది. ప్రవీణ్ పగడాల గారి మరణం యావత్ క్రైస్తవ్యాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. కాబట్టి ఆయన మరణం విషయంలో సమగ్ర విచారణ న్యాయంగా జరగాలని కోరుకుంటూ ఉన్నాం.
భారతదేశం అంటే అందరిది కులం అనేది ఆ కులం ఇది అనేది ఏమీ లేదు. అందరిది ఒకటే కులం, ఒకటే మతం. కాబట్టి ఇక్కడ భారతదేశంలో మానవత్వం అనేది ఈ హత్య ద్వారా లేదని నిర్ధారణ అయింది. కాబట్టి వెంటనే పగడాల.